ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
చావా అంటే మరాఠీ భాషలో పులిబిడ్డ అని అర్థం. The great Chhatrapati Shivaji కుమారుడు, అతని వారసత్వాన్ని నిలిపిన యోధుడు శంభాజీ. వికీ కౌశల్ శంభాజీగా చేసిన చావా సినిమా ఇప్పుడు సరికొత్త చర్చలకు దారితీస్తోంది. అయితే శంభాజీ జీవితం భారతదేశ ఆధునిక చరిత్రలో ఒక గొప్ప మలుపు అని చాలామందికి తెలియదు. ఆనాడు ఉన్మాద స్థాయిలో మత మార్పిడులు జరుగుతున్న కాలం. హిందూ ధర్మాన్ని ఎలాగైనా అంతం చేయాలని అప్పటి మొఘల్ రాజు అత్యంత క్రూరుడైన ఔరంగజేబు కుట్రలు చేస్తున్నాడు. కానీ 9 ఏళ్లు పరిపాలించిన ఆనాడు ఔరంగజేబును ముప్పు తిప్పలు పెట్టాడు సంభాజీ. అతను చూపించిన ధైర్యమే అప్పటి భారతీయుల్లో దేశభక్తిని రగిల్చింది. అదే మొఘల్ సామ్రాజ్య పతనాన్ని శాసించింది. అలాంటి గొప్ప వీరుడి గురించి చరిత్ర పుస్తకాల్లో కనిపించనీయకుండా కొందరు చరిత్రకారులు పెద్ద ద్రోహమే చేశారు అనేది నేటి చరిత్రకారులు చెప్తున్నమాట. చరిత్రలో సంభాజీ గొప్పతనాన్ని తగ్గించి రాసి మన గొప్పతనాన్ని కనుమరుగు చేశారు. సంభాజీ చరిత్రను ఒకసారి చూద్దాం. ఛత్రపతి శివాజీకి ఇద్దరు కుమారులు. వారిలో పెద్దవాడు సంభాజీ మహారాజ్. 1680లో రాయ్గఢ్లో అనారోగ్యం కారణంగా శివాజీ మరణించారని చరిత్ర చెబుతోంది. ఆయనకు ఇద్దరు కుమారులున్నారు. వారిలో పెద్దవాడే సంభాజీ మహారాజ్. శివాజీకి ఇద్దరు భార్యలు కాగా మొదటి భార్య కొడుకు సంభాజీ, ఆయన తల్లి పేరు సాయిబాయ్. ఇక రాజారాం మహారాజ్ రెండవ కుమారుడు, అతని తల్లి సోయారాబాయ్. శివాజీ మరణం అనంతరం సంభాజీ పరిపాలన బాధ్యతలు స్వీకరించి పరిపాలన మొదలుపెట్టాడు. సరిగ్గా 9 ఏళ్ల పాటు మరాఠా రాజ్యాన్ని పరిపాలించాడు సంభాజీ. 1689లో ఆయన ఔరంగజేబు చెరలో మరణించే వరకు మరాఠా రాజ్యానికి రాజుగా ఒక వెలుగు వెలిగాడు. శంభాజీతో పాటు ఆయన కుమారుడు షాహును కూడా జైలులో పెట్టి హింసించారు. శంభాజీ చనిపోయిన తరువాత ఆయన సోదరుడు రాజారాం మహారాజ్ కొన్నాళ్ళు మహారాష్ట్రలోనే ఉన్నారు. ఆ తరువాత తమిళనాడులోని జింజీ వద్ద ఉన్న మరాఠా స్వరాజ్య భూమికి వెళ్ళి జింజీలోనే ఉండి రామచంద్ర పంత్, అమాత్య బావడేకర్, శాంతాజీ ఘోర్పడే, ధనాజీ జాదవ్ సాయంతో మహారాష్ట్ర జింజీ పాలనను పర్యవేక్షించారు అని చెప్తారు. 8 ఏళ్లు పాలించిన తరువాత రాజారాం 1698లో తిరిగి మహారాష్ట్ర వచ్చారు. సరిగ్గా 2 ఏళ్లకు ఆయన 30 ఏళ్ల వయస్సులో సింహగఢ్లో కన్నుమూశారు. అయితే అన్నతో పోలిస్తే గొప్ప పేరు ప్రఖ్యాతలు రాజారాంకు రాలేదని చెప్తారు చరిత్రకారులు. సంభాజీ పరిపాలన స్టైలే వేరని అంటారు. కేవలం హిందుత్వమే అతని ఎజెండా కాదు, న్యాయబద్ధమైన పరిపాలనతో పాటుగా ప్రజలందరికీ సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శంభాజీ దృష్టి పెట్టి పరిపాలించారు. తన తండ్రి మరణం తరువాత రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ ఇంకోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీ మాదిరిగానే రాజీ లేని పోరాటం చేశాడు శంభాజీ. 1657 మే 14న శివాజీ సాయిబాలకు మొదటి సంతానంగా జన్మించిన సంభాజీ బాల్యం మొత్తం కష్టంగానే గడిచింది. 2 ఏళ్ల వయస్సులోనే తల్లిని కోల్పోయిన సంభాజీ బాల్యమంతా నానమ్మ శివాజీ తల్లి జిజియాబాయి వద్దనే ఎక్కువగా గడిచింది. సంభాజీ మహారాజ్ చాలా అందమైన వాడు అంటారు చరిత్రకారులు. మరాఠాతో పాటుగా హిందీ, ఇంగ్లీష్, తమిళ భాషలను అతను అనర్గళంగా మాట్లాడగలడు. శివాజీ మహారాజ్ తన ఆగ్రా పర్యటనకు శంభాజీని కూడా తీసుకువెళ్లారు. మొఘల్ దర్బారు, వారి రాజకీయ వ్యవహారాలు తెలుసుకుంటే భవిష్యత్తులో తనకు ఉపయోగపడుతుందని భావించి తనతో పాటు తీసుకెళ్లారు శివాజీ. అప్పటికి సంభాజీ రాజే వయస్సు కేవలం 9 ఏళ్లు మాత్రమే. శివాజీ మహారాజ్ మొఘల్ నిర్బంధం నుండి తప్పించుకున్న అనంతరం శంభాజీని కొన్నాళ్ల పాటు అజ్ఞాతంలో ఉంచారు. మధురలో గోరోపంత్ పేష్వా బావమరిది ఇంట్లో ఉంచారట. ఇక తన కొడుకుని కాపాడుకోవడానికి శివాజీ చాలా కష్టపడ్డారట. మొఘల్ సైనికులు సంభాజీ రాజా వెంట పడకుండా ఉండేందుకు అతడు చనిపోయాడు అని ఒక పుకారు కూడా పుట్టించారు. ఆ తరువాత శివాజీ ఆగ్రా నుంచి మహారాష్ట్ర చేరుకున్న అనంతరం సంభాజీ మహారాజ్ స్వరాజ్యానికి సురక్షితంగా చేరుకున్నాడు. పిలాజీ షిర్కే కుమార్తె జీవుబాయిని శంభాజీ వివాహం చేసుకోగా ఆ తరువాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారట. ఆమెను కూడా మొఘల్ రాజులు అత్యంత హీనంగా చంపారని చెప్తారు. ఇక శంభాజీ జీవితంలో యుద్ధాలు ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. తండ్రి మాదిరిగానే యోధుడిగా శంభాజీని చెప్తారు. ఎన్నో సైనిక దాడులకు ప్రత్యక్షంగా పరోక్షంగా నాయకత్వం వహించాడు శంభాజీ. బుర్హాన్పూర్పై దాడి ఓ సంచలనమంటారు చరిత్రకారులు. మొఘల్ రాజులకు బుర్హాన్పూర్ పెట్టని కోట. అలాంటి రాజ్యంపై శంభాజీ చేసిన దాడికి చరిత్రలో గొప్ప స్థానమే ఉంది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ దక్కన్ను జయించాలనే ప్రయత్నానికి శంభాజీ అనునిత్యం అడ్డుపడ్డారు. మరాఠా రాజ్యాన్ని కాపాడుకోవడానికి 1682 నుండి 1688 వరకు ఎన్నో పోరాటాలు చేయడమే కాకుండా పరిపాలనలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూశారు. అలాగే తన హత్యకు కుట్రలు చేస్తున్న వ్యక్తులను గుర్తించి వారిని చంపేశారు. రాజ్యంలో అంతర్గత సమస్యలు ఉన్నప్పటికీ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని రక్షించడంలో కీలక పాత్ర పోషించారు. 1689లో శంభాజీని ఔరంగజేబ్ బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురిచేశాడు.
ఈ చిత్రహింసల గురించి సినిమాలో చాలా తక్కువగా చూపించారు. శంభాజీ కళ్ళల్లో ఇనుప చువ్వలు గుచ్చడం, అతని చర్మంపై ఉప్పు రాయడం, అతని నాలుక పీకడం వంటివి మాత్రమే చూపించారు. కానీ అతని చర్మాన్ని వలిచి ఆ చర్మానికి తాడు కట్టి గుర్రాలకు కట్టి పరిగెత్తించారు. అయినా సరే శంభాజీ మాత్రం వెనకడుగు వేయలేదు. అత్యంత దారుణంగా 1689 మార్చి 9న శంభాజీని ఉరితీసి చంపేశారు. అంతటితో ఔరంగజేబు కోపం చల్లారకపోవడంతో శంభాజీ శవాన్ని ముక్క ముక్కలుగా నరికి నదిలో పారేశారు. అక్కడికి దగ్గరలోని వధు గ్రామస్తులు నదిలోకి దిగి శంభాజీ శరీర ఖండాలను వెతకి దొరికిన వాటిని అతికించి ఘనంగా అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ఇక తండ్రికి ఛత్రపతి బిరుదు ఉన్నట్టే శంభాజీని ధర్మవీరుగా అక్కడి ప్రజలు గౌరవించుకుంటారు. మరణం కళ్ళ ముందు ఉన్నా సరే మొఘలులతో అతను రాజీ పడడానికి ఇష్టపడలేదు. హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికే అతను మొగ్గు చూపించారు. అతని ధైర్యమే అతను నేడు భూమిపై లేకపోయినా మరాఠాల హృదయాల్లో ఆయనకు శాశ్వతమైన స్థానాన్ని సంపాదించి పెట్టిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక శంభాజీ పాలనలో మరాఠాలకు విద్య, వైద్యం విషయంలో పెద్ద ఎత్తున న్యాయం చేసినట్లు చరిత్ర చెబుతోంది. ప్రతి ఒక్కరూ చదువుకోవాలని శంభాజీ భావించారు. హిందూ చరిత్ర గొప్పతనాన్ని చరిత్ర పాఠాల్లో చేర్చారు శంభాజీ. ఇక యుద్ధ విద్యలను ఆయన స్వయంగా పర్యవేక్షించేవారు. శివాజీ పాలనలో వచ్చిన నేవీని మరింత బలోపేతం చేశారు శంభాజీ. ఇది శంభాజీ మహారాజ్ గొప్ప చరిత్ర.